న్యూజెర్సీలో JFTC Jesus family Telugu church ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా ఆనందోత్సాహాల నడుమ జరిగాయి. యేసుక్రీస్తు జన్మ మహోత్సవాన్ని ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. పెద్ద సంఖ్యలో ప్రవాసులు పాల్గొని వేడుకల్ని జయప్రదం చేశారు. ఈ వేడుకల్లో పాస్టర్ శ్రీకాంత్ కాటమల ప్రధాన సందేశాన్ని అందించి క్రిస్మస్ కి అసలైన భావాన్ని లోతుగా వివరించారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన క్రిస్మస్ కిట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
పాపపు స్థితిలో ఉన్న వారికి రక్షిస్తాకి ఆయన వచ్చాడట. He came to show the way. చాలాసార్లు క్రిస్మస్ అనగానే మనం ఏదో వస్తూ ఉంటాం, క్రీస్తు దగ్గరకు వస్తూ ఉంటాం, క్రిస్టియానిటీ అనేదో మతం అనుకుంటూ ఉంటాం. కాదండి.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత.
అమ్మో యవనస్తుడా, యవనస్తురాలా, Christmas is not just about you coming to church. Christmas is ఏదో పండగ కాదండి. Beyond that, Christmas is all about having a personal relationship with Jesus Christ. గట్టిగా, బిగ్గరగా, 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 హల్లెలూయా.
In this divided world, మొత్తం వెస్ట్ అండ్ ఈస్ట్ డివైడ్ అయి ఉంటే, క్రిస్మస్ లాంటి ఇంత హోలీ ఫెస్టివలే ఈ ఈస్ట్ అండ్ వెస్ట్ కి ఒక మంచి బ్రిడ్జ్ లాగా, ఆనకట్టుగా ఎన్నో ఇయర్స్ నుండి వస్తుంది. And we're right now in heart of Jersey City with Pastor Srikanth గారు, who has been here since half a decade. And ఆయన ఈ సెలబ్రేషన్స్ ని ఇంత ఘనంగా ఎంతో ఎఫర్ట్స్ గా ఇస్తున్నారు. అండ్ ఈ సెలబ్రేషన్స్ ఏ విధంగా అవుతున్నాయో హార్ట్ ఆఫ్ జెర్సీ సిటీలో ఇన్ ఓల్డ్ బర్గన్ చర్చ్. శ్రీకాంత్ గారు, Merry Christmas firstly.
Merry Christmas, brother. Merry Christmas అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము on behalf of JFTC and on behalf of our families, TV9 ప్రేక్షకులకి, తర్వాత మన తెలుగు ప్రజలందరికీ కూడా మెరీ క్రిస్మస్. దేవుడు దీవించునుగాక. మరి క్రిస్మస్ పండగ అనేది చాలా ప్రాముఖ్యమైన పండగ. మరి యేసుక్రీస్తు వారు లోకాన్ని ఎంతో ప్రేమించారు. యేసుక్రీస్తు క్రిస్మస్ పండగ అనగానే ప్రత్యేకంగా మూడు విషయాలు మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. The love of Jesus, Jesus brings the love. తర్వాత క్రీస్తు ఇచ్చే శాంతి, సమాధానం, క్రీస్తు దగ్గర నుంచి వచ్చే సంతోషం. మరి ఈరోజు మేమందరం కూడా గడిచిన 4 సంవత్సరాలుగా మరి జేఎఫ్టీసీ సంఘంగా కూడుకొని దేవుని ఆరాధిస్తూ ఉన్నాము. Our vision is to reach the unreached. అనేక మంది యంగ్స్టర్స్ మధ్యలో పరిచయం చేస్తూ ఉన్నాము, to put and sow good things in their heart that they stand for God. మరి ఈరోజు ఇంత ఘనంగా ఈ యొక్క ప్రాంతంలో మరి క్రిస్మస్ వేడుకలు జరుగుతూ దేవునికి నేను ఎంతో వందనాలు చెప్తూ ఉన్నాను. మరి గడిచిన నెల నుంచి మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. Like we visiting houses to houses. ఇక్కడ నుంచి కనెక్టికట్, న్యూ జెర్సీ, న్యూయార్క్ అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క మంచి శుభవార్త పంచుకుంటాం జరిగింది. Christmas is all about sharing love and giving the best thing what God has given us. మరి చాలా మందికి మరి బహుమానాలు, మరి చిన్నపిల్లలకి బహుమతి. We want to see the joy, happiness that Christmas brings. So చాలా మంది యవనస్తులు కష్టపడ్డారు, మంచిగా స్కిట్స్ ఈరోజు చేశారు. తర్వాత we had a nice music team. చాలా మంది మరి ఈ యొక్క పరిచర్య కోసము ముందుకు వస్తున్నారు. సో వన్స్ అగైన్ దేవుడి యొక్క మహాకృప ద్వారా మరి సంఘాన్ని మీరు ఎవరైనా, if you're looking for any good church, biblically focused spiritual church, we invite you to come. Every Sunday we meet at 11 a.m. in Jersey City. It's a heart of the city అండి. So it's very near to New York. చాలా మంది యంగ్స్టర్స్ వస్తూ ఉంటారు, చాలా మంది కుటుంబాలు వస్తూ ఉంటారు. మరి దేవుడు మనల్ని దీవించాడు. So very happy to celebrate this joyous occasion where all the brothers and sisters join together, and we are praying that God bless America, God bless India.
ఇప్పుడు మనం కొంతమంది వాలంటీర్స్ తోటి ఇంటరాక్ట్ అవుదాము అండ్ వాళ్ళ ఎఫర్ట్స్ ఏ విధంగా ఉండేనో before this whole event. Hi, what's your name?
Hi, my name is Shalini. Hi all, welcome to JFTC. We wish you a Merry Christmas. And I recently moved to Jersey City. I'm very glad that I found a good Telugu church at Jersey City. And our Pastor Srikanth, I'm very much impressed and inspired by his preach word of God. Every Sunday, I just come with out of blue with a lot of stress and a lot of things going on. But whenever I come to church, I feel very blessed, and directly God talks to me through His word of God. Every Sunday, church timings are at 11 a.m. at 951 Jersey City, West Side Avenue. Please do visit and be blessed. Thank you.
Telangana, Andhra ప్రజలందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు జేఎఫ్టీసీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. I have been coming here for more than 3 years. నేను 4 సంవత్సరాలుగా ఈ సంఘానికి వస్తూ ఉన్నాను. శ్రీకాంత్ బ్రదర్ మరి దేవుని యొక్క వాక్యాల్ని చాలా అందరికి కూడా అర్థమయ్యే రీతిలో మరి దీవెనకరంగా ఉండే విధంగా బ్రదరు తెలియజేస్తూ ఉంటారు. మేము ఎంతగానో మరి దీవించబడుతూ వచ్చాం. బ్రదర్ చెప్పే వాక్యాల ద్వారా మేము బలపడుతూ ఉన్నాం. మరి బ్రదర్ గురించి చెప్పాలంటే యూత్ గురించి కానీ ఫ్యామిలీస్ గురించి కానీ ఎంతో కన్సర్న్ ఉండి ప్రతి ఒక్కరిని కూడా బ్రదర్ పట్టించుకుంటూ, మరి మేము ఇండియాకి మరి ఎంతో దూరంగా ఉన్నప్పటికీ బ్రదర్ ప్రతి ఒక్కరిని కూడా మరి ఆదరిస్తూ వారికి ఏమన్నా వాకింగ్ చెప్పడమే కాకుండా మరి ఇతర అవసరతలు ఏమన్నా కూడా బ్రదర్ అన్ని విషయాలు తెలుసుకుని ప్రతి ఒక్కరిని గురించి పట్టించుకుంటూ ఉంటారు.
అనేక విషయాల్లో మరి మేము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నాం, వాక్యంలో ఎదుగుతూ ఉన్నాం. మరి ఈ సంఘం మా అందరికీ కూడా, మాకు మరి మా స్నేహితులు ఇక్కడ ఉన్న వారి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మరి దీవెనకరంగా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను.
We never miss our own family if we are in JFTC family.
జేఎఫ్టీసీని మీరు స్టార్ట్ చేశారు అండ్ ఇక్కడ వీళ్ళందరికీ ఆసరాగా ఉన్నారు. సో ఇప్పుడు మేము వాలంటీర్స్ని అడిగి తెలుసుకుందాం about one word about JFTC. So Jesus family Telugu connection. So Telugu వారు అందరికీ జీసస్ దగ్గర ఉన్నారని చెప్తూ ఉన్నారు కాబట్టి, so one word about JFTC మీరు ఏం చెప్తారు?
JFTC motto is reach the unreached, and it's like a family for us. And they are reaching every state and every village, and he's doing a lot of things to reach the unreached.